Sage Telugu YouTube channel కు స్వాగతం. నేను మాధురి. ఏపీలో పేదలకు జగన్ సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పింది. పేదలకు ఇచ్చిన ఇంటి స్థలానికి 10 ఏళ్ల అనంతరం భూ యాజమాన్యం హక్కు కల్పించే సవరణ బిల్లును మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రవేశపెట్టారు. దీనివల్ల ప్రభుత్వం మహిళల పేరిట ఇచ్చిన ఇంటి స్థలంలో ఇల్లు నిర్మించుకుని 10 ఏళ్ల తర్వాత అమ్ముకునేందుకు వీలుంటుందని మంత్రి తెలిపారు. ఈ బిల్లుకు ఆమోదం లాంఛనమే అని చెప్పాలి. ఇక మరోవైపు అసెంబ్లీలో మరో బిల్లును కూడా ప్రవేశపెట్టారు. ఏపీలో జగన్ సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదల ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ కార్యక్రమం కొనసాగుతుంది. పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో 30.61 లక్షల ఇళ్ల స్థలాలను పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆ ఇళ్ల స్థలాలను లబ్ధిదారుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు కన్వేయన్స్ డీడ్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్లు నడుస్తున్నాయి. ఇలా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన ఆస్తిపై 10 ఏళ్ల తర్వాత సంపూర్ణ శాశ్వత హక్కులు లభిస్తాయని దస్తావేజుల్లో పేర్కొన్నారు. ఇక ఏ ప్రభుత్వ శాఖ నుంచి నిరభ్యంతర పత్రం పొందాల్సిన అవసరం ఉండదని క్లారిటీ ఇచ్చారు. పత్రాలపై ముద్రిస్తున్నారు. ఇక ఇంటి స్థలాలకి సంబంధించిన చెల్లించాల్సిన అన్ని రకాల పన్నులను వారి పేరు మీద చెల్లించుకోవచ్చని కూడా స్పష్టం చేశారు. ఇక ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసిన ఆస్తిపై భవిష్యత్తులో ఎటువంటి వివాదాలు, తగాదాలకు ఆస్కారం ఉండదంటున్నారు. రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లో ఆ స్థలానికి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ విలువలు, భూసేకరణ ద్వారా ఆ భూమిని సేకరిస్తే ఉన్న విలువను కూడా ముద్రించడం విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరియు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.